హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? మాకైతే రీసెంట్గా మ్యారేజ్ అయిందని చెప్పాం కదా, 1 మంత్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఇంకా మా రూమ్లోకి వచ్చేసి ఫర్నిచర్ తీసుకుందామని అమ్మ ఫర్నిచర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అన్నీ చూస్తున్నారు కదా, అన్నీ చాలా ఉన్నాయి, మీరు చూడండి.
ఇంకా
పైన ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము చూడడానికి. ఇంకా లిఫ్ట్లో అయితే ఇంకా ఈ చైర్లు అయితే చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా మమ్మీ, అత్తమ్మ, డాడీ చూస్తున్నారు చైర్ బాగుందనని. ఇంకా లిఫ్ట్లో అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ పనిచేసే అక్క అయితే కింద కాంబో సెట్ ఉంది చూస్తారా మేడం అని అడిగింది. ఇంకా అందుకని మళ్ళీ వెనక్కి వచ్చేసి కాంబో సెట్ చూడడానికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఫర్నిచర్ మొత్తం. ఇక్కడ సోఫాలు కానీ ప్రతి ఒక్కటైనా బాగుంది. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి అమ్మ ఫర్నిచర్. ఇక్కడైతే కాంబో సెట్ ఆఫర్ ఉందని చెప్పేశారు. ఇంకా వెంటనే వచ్చేసి చూస్తున్నాం మేము ఎలా ఉంది ఆ కాంబో సెట్ అని. ఇంకా వస్తే ఇక్కడ కనపడుతున్నాయి కదా మూడు, ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఒక కాట్, ఒక వార్డ్రోబ్ అయితే కనపడుతుంది కదా. ఇంకా మూడు అయితే చూపించేశారు వాళ్ళు. కాట్కి అయితే స్టోరేజ్ కూడా ఉంది. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా వార్డ్రోబ్ అది అయితే మమ్మీ డాడీ అయితే చూస్తున్నారు ఎలా ఉంది అని. నేను ఓపెన్ చేసి అయితే బాగానే ఉంది. ఇంకా బావ కూడా చూస్తున్నారు. ఇంకా వెంటనే పైకైతే వెళ్ళాము. కాంబో సెట్ అయితే ఇక్కడ ఒకటే ఉందని చెప్పారు. ఇంకా పైన అయితే సపరేట్గా చూద్దామని వెళ్ళాము. ఇంకా చూస్తే అక్కడైతే చాలా బాగున్నాయి, చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. అన్నీ అయితే చూసేసాము. ఫ్రెండ్స్, ఫర్నిచర్ అయితే సపరేట్గా తీసుకుంటే మంచిదా లేకపోతే కాంబో సెట్ తీసుకుంటే మంచిదా? నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే నాకైతే తెలీదు ఫర్నిచర్ గురించి. కాంబో సెట్ వచ్చేసి 1 lakh అయితే చెప్పారు. దాంట్లో డిస్కౌంట్ తీసేసిన తర్వాత 90 అని చెప్పారు. ఇంకా ఆఫర్ ఉంది కదా అది ఇది అని మాట్లాడిన తర్వాత ఇంకా లాస్ట్కి అయితే 80 అని చెప్పారు. ఇంకా 80కి ఇది కాంబో సెట్ వర్తా కాదో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీరైతే హెల్ప్ చేయండి, ఖచ్చితంగా సజెషన్ అయితే ఇవ్వండి. మేమైతే ఇంకా ఫర్నిచర్ అయితే తీసుకోలేదు. ఈ కాంబో సెట్లో మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ శ్రావణి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.